ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన
తిరుపతి తెలుగుదేశం పార్టీ8 వ వార్డు అధ్యక్షులు అవిలేలి ముని యాదవ్, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు పొలిగారి జాహ్నవి ప్రచారంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో భాగంగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది. అలాగే సూపర్ 6 ద్వారా మహిళలకు సంక్షేమ పథకాలు చెప్పడం జరిగింది. అవి కూడా అమలు జరుగుతాయని తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడు కష్ట సమయంలో అండగా నిలబడ్డ పవన్ కళ్యాణ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. మమ్మల్ని నమ్మి తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి ఓటు వేసి మెజార్టీతో గెలిపించిన 8వ వార్డు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇచ్చిన హామీలన్నీ కూడా శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సహాయ సహకారాలతో పూర్తి చేశామని, 8వ వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మిత్రపక్షాల ఐక్యత.
అందరికీ నమస్కారం. నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా కూటమి అభ్యర్థి అయిన ఆరణి శ్రీనివాసులు గారు తిరుపతిలో అఖండ ఘనమైన మెజారిటీ 62,000 ఓట్ల మెజారిటీతో గెలిచినందుకు ఆయనకు కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దీనికి కారకులైన ప్రజలందరికీ కూడా, 8వ వార్డు ప్రజలకు, తిరుపతి ప్రజలందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడ్డారు. కార్యకర్తలు కానీ, క్లస్టర్లు కానీ, ఇన్ఛార్జ్ కానీ ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడి ఈ మెజారిటీకి కారకులైనారు. దానికి ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి జేబీ శ్రీనివాస్ గారు అన్న మా సహకారంతో మేము చాలా ప్రోగ్రామ్స్ అయితే నిర్వహించడం జరిగింది మా వార్డులలో. ఫస్ట్గా మేము మహాశక్తి ప్రోగ్రామ్ అనేది లాస్ట్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేశాము. ఇప్పుడు దగ్గర దగ్గర మేము 9 నెలలుగా కూడా మేము ప్రజల మధ్యలోనే ఉంటున్నాము. మహాశక్తి ప్రోగ్రామ్ అని తిరుపతి మొత్తం కూడా 34 డివిజన్లలో నియర్లీ మేము విజిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు చాలా మమ్మల్ని ఆకట్టుకున్నారు. ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్ చేసినారు, సహకరించినారు.
అదేవిధంగా మేము బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కూడా తిరుపతిలో నెంబర్ 1 ప్లేస్లో ఉంది మా జేబీ శ్రీనివాసులు అన్న క్లస్టరు. దానికి కూడా చాలా సహకారం అనేది మేమందరం కూడా మా వార్డులలో మా బూత్లలో మేము చాలా సహకరించినాము అన్నకి. మేమందరం కూడా ఫస్ట్ ప్లేస్లో నిలబడిన దానికి కారణము అందరూ కష్టపడి అన్నని ముందుకు తీసుకురావడం జరిగింది. అదే కాదు, మేము చెప్పడమే కాదు, చేసి కూడా చూపిస్తాము. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క పథకాలు కూడా వాళ్ళందరికీ కూడా అందే విధంగా మేమందరం కూడా సహకరిస్తాము. ప్రతి ఒక్కరు ఎవరెవరైతే ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించారో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క స్కీమ్ కూడా అందే విధంగా మేమందరం కూడా కృషి చేస్తాము. దానికి 100% అనేది మా వర్క్ అనేది మేము చేసి చూపిస్తాము అని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్. ఏ ఎక్స్పెరిమెంట్స్ చేయాలైనా ఆయనకే సాధ్యము, అవి సక్సెస్ చేయించడం కూడా ఆయనకే సాధ్యమవుతుంది. నీరు మీరు ప్రోగ్రామ్ కానివ్వండి, ఒక తిరుపతిలో IT అనేది మన తెలుగు ప్రజలకి తీసుకొని వచ్చి పరిచయం చేయించిందే మన చంద్రబాబు నాయుడు గారు. హైటెక్ సిటీని నిర్మించడం కూడా మన చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైంది. ఇప్పుడు హైటెక్ సిటీ కాదు, హైటెక్ స్టేట్ని రెడీ చేయడానికి మా చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చారు. మేమందరూ కూడా మా వంతు కృషి అనేది మేము అందరూ కూడా చేస్తాం. దానికి మా అందరి సపోర్ట్ కూడా ఆయనకి ఎల్లవేళలా ఉంటుంది. ఇప్పుడు ఒక్కడే విజనరీ లీడర్ ఒక్కడే ఉన్నాడు, ఇప్పుడు మిజైల్ లీడర్ కూడా తయారైనాడు మా పవన్ కళ్యాణ్ గారు. ఇద్దరు కలిసినారంటే ఇంకా సునామీనే పక్క ప్రతిపక్షాలకి, ప్రతిపక్షమే లేకుండా అయిపోయింది ఇప్పుడు. చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో భాగంగా మొదటి సంతకం నేను మెగా డిఎస్సి మీద చేస్తాను అనేసి ప్రజలందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కలియుగ ప్రత్యక్ష దైవం అటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వెళ్ళి సచివాలయంలో కూర్చొని మొదటి సంతకం మెగా డిఎస్సి మీద చేయడం జరిగింది. ఆయన మాట మీద నిలబడతాడు అన్నదానికి ప్రత్యక్ష సాక్ష్యం అది. అదేవిధంగా రెండో సంతకం అనేది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద సంతకం రెండో సంతకం జరిగింది. మూడో సంతకం అనేది పెన్షన్ల పెంపు మీద సంతకం చేశారు. ఒకేసారి 3000 నుంచి 4000 పెంచడం అయితే జరిగింది. ఒకేసారి 1000 రూపాయలు పెంచి అవ్వాతాతలకి 4000గా ఇవ్వడం అయితే జరుగుతుంది. లాస్ట్ గవర్నమెంట్ అయితే 250, 250 4 సార్లుగా విడతలుగా పెంచడం జరిగింది. ఒకేసారి 4000గా అవ్వాతాతలకి ఇవ్వడం అయితే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తారు. అదే నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం మీద సంతకం చేయడం జరిగింది. అదేవిధంగా ఐదో సంతకం స్కిల్ డెవలప్మెంట్ మీద సంతకం చేయడం జరిగింది. ఏ స్కిల్ డెవలప్మెంట్ అయితే స్కీమ్ కాదు, అదొక స్కాము అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు 52 రోజులు మన బాబు గారిని అరెస్ట్ చేశారు. అదే స్కిల్ డెవలప్మెంట్ మీద ఐదో సంతకం చేసి ఇంకా చాలామందికి డెవలప్మెంట్ స్కిల్స్ పెంపొందిని కూడా ఉద్యోగస్తులుగా చేయడమే ఆయన బాధ్యతగా తీసుకున్నారు. ఆయన 52 రోజులు ఎప్పుడైతే జైల్లో ఉన్నారో ఆ 52 రోజులు కూడా మేమందరం కూడా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి రోడ్లలో ఎప్పుడు రాని మహిళలు కూడా మా భువనేశ్వరమ్మ కూడా బయట వచ్చింది.
అందరూ కూడా వచ్చి ఆమెకి కానీ లోకేష్ బాబు గారిని సపోర్ట్గా నిలబడ్డారు. మేమందరం కూడా రిలే నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది 52 రోజులు కూడా. మాకందరికీ కూడా చాలామంది ప్రజలకు కూడా ఆయన ఎవరు, ఆయన ఏందని తెలిసింది కూడా ఆ మూమెంట్లోనే. 52 రోజులు కూడా మేమందరము ఎంత కష్టపడ్డామో దానికి ఫలితం అనేది నిన్న చూసేసాం మేము. ఆయన ఎప్పుడైతే చంద్రబాబు నాయుడుగా అని నేను అనేసి ప్రమాణ స్వీకారం చేశారో ఆ మేము కష్టపడిన బాధలన్నీ కూడా మాకు తొలగిపోయాయి. మా పవన్ కళ్యాణ్ గారికి మేము రుణం తీర్చుకునే అవకాశము మా తిరుపతి ప్రజలకు రావడం మేము చాలా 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 గర్వపడుతున్నాము. 8వ వార్డు ప్రజలందరికీ కూడా మేము ఏమేమైతే హామీలు అయితే ఇచ్చామో అవన్నీ కూడా మన ఎమ్మెల్యే గారైనటువంటి ఆర్ఎన్ శ్రీనివాసులు గారి సహాయ సహకారాలతో అవన్నీ కూడా మీ అందరికీ నెరవేరుస్తామనేసి మా హృదయపూర్వకంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా ఆర్ఎన్ శ్రీనివాసుల్ని ఇంత మెజారిటీతో గెలిపించినందుకు మా వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.